అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు ప్రతి చోట వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అదే క్రమంలో నిన్న అనగా ముప్పయో తారీఖు మార్టూరు పట్టణంలో, మార్టూరులో ప్రకాశం బాపట్ల జిల్లా మార్టూరులో మైనింగ్ అధికారుల పేరుతోటి, అంటే మైనింగ్ అధికారులు వైసీపీ గోండాలతోటి వచ్చి చిన్న తరహా పరిశ్రమలు, గ్రానైట్ పరిశ్రమలు ఉంటాయి కదా, సోదాలు చేస్తున్నట్లుగా అక్రమ దందాకి పాల్పడ్డారు. ఈ అక్రమ దందా గురించినటువంటి విషయాలు పూర్తిగా నేను మీ ముందుకి ఈ వీడియో రూపంలో తీసుకురాబోతున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ పెరగాలి, ఇంకా ఇలాంటి అన్యాయాల మీద మనం గలం విప్పి మాట్లాడాలి. మీ సపోర్ట్ నాకు కావాలి. కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన గ్రూప్స్ అన్నింటిలో కూడా షేర్ చేయండి. వైసీపీ అరాచకాలను ఎండగట్టే ప్రయత్నం చేద్దాం. సరే, నిన్న మార్టూరు పట్టణంలో మైనింగ్ అధికారులు వైసీపీ గోండా రౌడీ మోకలతోటి సోదాల పేరిట అక్రమ దందాలకి పాల్పడుతూ ఉండటం, ఆ విషయం ఏలూరి సాంబశివరావు గారు, బాపట్ల జిల్లా తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి ఏలూరి సాంబశివరావు గారు ఆ విషయం తెలుసుకుని హుటాహుటిన అక్కడికి వెళ్ళటం, నెంబర్ ప్లేట్లు లేని, అనుమతులు లేని సోదాలకి అనుమతులు కావాలి. ఏ ఫ్యాక్టరీ అయినా సరే, ఎక్కడ తనిఖీలు జరగాలన్నా సరే అధికారులు అనుమతులతోనే రావాలి. అనుమతులు సైతం లేకుండా అక్రమంగా చొరపడి, పైగా అధికారులందరూ పోలీసులతోటి ఏమన్నా వచ్చారా? కాదు, అధికారి ఒకడుంటాడు, వైసీపీ గూండాలు నలుగురు ఐదుగురు ఉంటారు. నెంబర్ ప్లేట్లు లేని కార్లలో కత్తులు, వైసీపీ జెండాలు, కారపొట్లాలు. సోదాలు చేసే అధికారులకి కారపొట్లాలతో పని ఏంటండి? సోదాలు చేయడానికి వచ్చిన వాళ్ళు సోదాలు చేసుకొని ఏమన్నా తప్పుడు లెక్కలుంటే వాటి గురించిన సమాచారం రికార్డెడ్గా తీసుకొని ఆ రికార్డు ప్రూఫులతోటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అంతే తప్ప వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రౌడీ మోకల్ని తీసుకొని, మీరు అడగవచ్చు అసలు రౌడీ మోకలు అంటానికి సాక్ష్యం ఏంటని, ఆ సాక్ష్యం కూడా నేను చూపిస్తాను. విజయసాయి రెడ్డి గారితో ఆ వచ్చినటువంటి రౌడీ మోకల్లో ఒకళ్ళు విజయసాయి రెడ్డి గారితో ఫోటో ఉన్నది, ఆ ఫోటో కూడా బయట పెట్టారు. ఏలూరి సాంబశివరావు గారు ఈ అక్రమాన్ని వెలుగు బయటికి తీసి ఈ అక్రమం పైన తన యొక్క ఉక్కు పాదాన్ని మోపి ప్రశ్నల వర్షంతో వచ్చినటువంటి అధికారిని ఉత్తర్వుల గురించి, ఉత్తర్వులు లేకుండా దాడి చేయడం గురించి, కేవలం టీడీపీకి మద్దతుదారులపైన ఈ అక్రమ దాడులు ఏంటి అని, అందరికీ సమన్యాయంగా అధికారులు పనిచేయాలని, ఈ రకంగా వైసీపీ తొత్తులుగా మారి వైసీపీకి అండగా ఉంటూ పరిశ్రమల్ని నాశనం చేసే దిశగా మీరు వెళ్ళొద్దని వాళ్ళని హెచ్చరించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ముందుగా కారపొట్లాలతో ఉన్నటువంటి దృశ్యాలు ఉన్నటువంటి వీడియో చూడండి, అదేవిధంగా ఫోటో కూడా చూడండి.
కలిపిందట్టుంది.
చూశారు కదా. ఆ తర్వాత ఏలూరి సాంబశివరావు గారు ఏ విధంగా మైనింగ్ అధికారులను ప్రశ్నించారో ఒక్కసారి ఈ వీడియో కూడా చూడండి.
స్పెషల్ ఆర్డర్ ఇచ్చారా మీకు? ఫోన్లో చెప్తే వచ్చేస్తారా? మీకుందా సెర్చ్ ఆర్డర్ ఉందా? లేకపోతే మీకు ఏమన్నా మీకు మీరు ఏడీ విజిలెన్స్ మీ పరిధి నెల్లూరు, మీరు మాటూరులో ఎట్లా ఎంక్వైరీ చేస్తారండి? మీకు అసలు మీరు ఎవరు, ఏంది, మీరు అక్కడ ఏడీ అని మాకేంటి గ్యారంటీ? మీకు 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 ఏదైనా స్పెషల్ ఇచ్చారా, డిప్యుటేషన్ ఇచ్చారా?
డైరెక్టర్
డైరెక్టర్ ఫోన్ చేసి చెప్పేస్తే ఎవరు, వెంకటరెడ్డి ఆయన ఫోన్ చేసి చెప్పేస్తే ఏమైనా చేస్తారా మీరు?
మరి మా డైరెక్టర్ చెప్పింది చేయాలి కదా సార్.
అంటే మీ డైరెక్టర్ పోయి బావిలో దూకమంటాడు, దూకుతారా?
మళ్ళీ ఎందుకు
మరి ఇదే అదే మీరు నెల్లూరు ఏడి, మీరు మాటూరు ఎంక్వైరీకి
ప్రొసీజర్ అనేది ఉంటుంది.
అఫీషియల్గా ఏమన్నా వచ్చిందా మనకు?
వచ్చారు.
వచ్చి ఇవ్వండి.
మీరు అఫీషియల్ డ్యూటీ, ఒక్క నిమిషం, అఫీషియల్ డ్యూటీ మీద వచ్చేటప్పుడు మీకు డైరెక్టర్ ఆర్డర్ ఇస్తాడు, ఫలాని ఆఫీసర్ నువ్వు ఇక్కడికి వెళ్ళి ఈ పని చేయాలి. మీరు ఆ పేపర్ లేకుండా వస్తే మీరు వెంకటరెడ్డి నియమించుకున్న మాఫియా మనిషా లేకపోతే మీరు ఏడీ విజిలెన్సా మాకెట్ట తెలుస్తుంది?
మాఫియా అనేది ఎలా
మరి మాఫియానేగా నడిపిస్తున్నారు స్టేట్లో. మీ డైరెక్టర్ కన్సర్న్లోనే కదా మొత్తం నడుస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్యాక్టరీలో వాళ్ళని వ్యాపారం చేసుకోమంటారా, మూసుకోమంటారా, లేకపోతే మీరు సెగ్రిగేట్ చేసి మీరు కొంతమంది చేసుకోండి, మీరు కొంతమంది చేయొద్దు అని చెప్పి పార్టీల వారికి డివైడ్ చేస్తారా? మేము ఒప్పుకోమండి దీన్ని.
డైరెక్టర్ చెప్తాను
పదిహేను మంది పేర్లే ఉన్నాయి సార్.
అసలుకి అతనికి ఆర్డర్ లేదు కదా. పదిహేను మంది ఫోన్ ఫోన్లో పేర్లు చెప్తే మీరు వచ్చేస్తారండి?
డైరెక్టర్ చెప్పింది వినాలి సార్, తప్పదు కదా మరి.
బొంబాయి వెళ్ళమంటాడు, వెళ్తారా మీరు?
నా డైరెక్టర్ చెప్తే వినాలి కదా.
అంటే మీకు సర్వీస్ రూల్స్ మీకు మీకు మీకేమి ఉండవు.
సర్వీస్ రూల్సే సార్, టెలిఫోన్కి ఇన్స్ట్రక్షన్ ఇప్పుడు డైరెక్టర్ చెప్తే వినాలి కదా ఆయన కింద పని చేసేటప్పుడు ఆయన ఎలా
మీరు వచ్చి ఎవడెవడికి ఏ ఫ్యాక్టరీలోకి వెళ్ళి ఎంతెంత రాయమంటే అంత రాసేసి వెళ్ళిపోతారు.
అంత ఎట్లా రాస్తాం సార్ మేము? ఎలా రాస్తాం అలా?
ఇప్పుడు ఇక్కడ మా ఓనర్ స్టేట్మెంట్ ఇస్తాడు, మీరు ఇప్పుడు ఏం రికార్డ్ చేశారు, గత ఎనిమిది నెలలుగా ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవడెవడికి ఎంతెంత డబ్బులు ఇచ్చారు, దీంట్లో మీ డైరెక్టర్కి ఎంత వెళ్తుంది, ముఖ్యమంత్రికి ఎంత వెళ్తుంది, ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎంత వెళ్తుంది, అది కూడా రికార్డ్ చేయండి మీరు. మేము కోర్టులో చూసుకుంటాం. మీరు వచ్చేది పిచ్చి లెక్కలు గీసేసి ఇక్కడ అందరిని ఇబ్బంది పెట్టి వీళ్ళు ఏంది పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు, వాళ్ళు డబ్బులు కాదు. ఇప్పుడు ఏ మార్కెట్ బాగుందా మీకు తెలియదా? ఇండస్ట్రీ ఎట్లుందో, గ్రానైట్ పరిశ్రమ ఎట్లుందో తెలియదండి మీకు? వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడితే ఫ్యాక్టరీలు నడుపుతున్నారు.
అవసరం వచ్చిన రాళ్ళేమో కోపించుకున్నారు, అయ్యేమో దివాలు తీసిపోయినాయి, అవి ఎత్తుకోలేదు. సర్వే స్టోన్స్ అండి.
మీరు మీరు బలవంతంగా బలం
ఒక్క నిమిషం, మీరు అందరూ మీరు అందరూ ఆగండి.
మీరు బలవంతంగా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మల్ని చెక్కిచ్చి కొన్ని లక్షల రాళ్ళు తీసుకెళ్లారు, డబ్బులు ఇవ్వలేదు వాటికి, వాటికి సమాధానం చెప్పట్లేదు, పోయించారు, వాటి గురించి మాట్లాడరు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో చేసుకున్న చిన్న వ్యాపారస్తుల మీద మీ దౌర్జన్యం, మళ్ళీ దీంట్లో పొలిటికల్ ఇది. మేము మేము మిమ్మల్ని అడ్డుకోవట్లేదండి. మేము ఇక్కడ న్యాయబద్ధంగా మీరు చేసేది తప్పు, మీకు రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ లేవు, మీకు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్తో మీరు చాలా గొప్పగా చెబుతామన్నారు, అది ఎక్కడ ఉండదు. అది మీ డైరెక్టర్ ఏది చేస్తే చేస్తామంటే కుదరదు. అది మీరు ఏదన్నా ఉన్నా న్యాయబద్ధంగా చేయండి. వాళ్ళు ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ రికార్డ్ చేయండి. అక్కడ ఎంప్లాయీ దగ్గర నుంచి ఎవడెవడికి ఎన్నెన్ని డబ్బులు ఇప్పుడు డిఫరెన్స్ వచ్చిందనుకోండి, ఆ డిఫరెన్స్ ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా చెప్తారు, రాసుకోండి. అది కూడా మీరు అది కూడా రికార్డ్ చేయండి. బండికి ఎంత తీసుకున్నాడు, ఎవడు తీసుకున్నాడు, ఒక్కొక్క బండికి ఎట్లా వసూలు చేస్తున్నారు అడ్డగోలుగా, వీళ్ళని ముక్కు పిండి, వీళ్ళని బెదిరించి, వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి, వీళ్ళని ఏడీ విజిలెన్స్ని అడ్డం పెట్టి, విజిలెన్స్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టి వాళ్ళతో తప్పులు చేయించారు. ఈరోజు వాళ్ళే వాళ్ళేమి కష్టపడి ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు ఎందుకు వైలేట్ చేస్తాడు? కేవలం పోలీసుని విజిలెన్స్ని అడ్డం పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళతో తప్పులు చేయించి ఇప్పుడు మళ్ళీ ఆ తప్పుల్ని ఎత్తి చూపుతూ మళ్ళీ వాళ్ళనే మీరు పెనాల్టీ పెడతామంటున్నారు. ప్రతి ఫ్యాక్టరీ ఓనర్ వాడు పార్టీలకు అతీతంగా చెప్తాడు, ఇది మైనింగ్ డైరెక్టర్ కనుసన్నల్లో మొత్తం మాఫియా నడిపించారు రాష్ట్రం అంతా. మార్టూరులో కూడా అదే పరిస్థితి. ఇక్కడ ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బండ్లకింత అని చెప్పి వసూలు చేసుకున్నారు. వాటి మీద యాక్షన్ లేదు, మీరు వాటి మీద చర్యలు లేదు. అదేమంటే నలుగురు పోలీసుల్ని, సిఐని, డిఎస్పీని వాళ్ళకి నెల నెల మామూలు ఇస్తా, వాళ్ళని మళ్ళీ పోషిస్తా, వాళ్ళని వీళ్ళ మీద రౌడీల్లాగా వదులుతున్నారు. యాభై మందిని పెట్టారండి ఇక్కడ. యాభై మంది పెట్టి ఆ పందిలపల్లి నుంచి తీసుకొచ్చి యాభై మంది సూపర్వైజర్లను పెట్టి వాళ్ళతో మొత్తం కాపలా మాటూరు చుట్టూ.
చూశారు కదా వైసీపీ గూండాల యొక్క అరాచకాల్ని, వైసీపీకి మద్దతుగా పనిచేస్తున్నటువంటి అధికారుల దోపిడీని ప్రశ్నించి గ్రానైట్ పరిశ్రమలకి అండగా నిలిచి వాళ్ళకి అన్యాయం జరగకుండా తన నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిశ్రమల్ని కాపాడినటువంటి మహాఘనత ఏలూరి సాంబశివరావు గారికి దక్కింది. సరే, మీకు ఆల్రెడీ చెప్పాను వైసీపీ గూండాలా కాదా అనేది నేను మీకు చూపిస్తాను అని. ఇందాక వైసీపీ గూండాలకి సంబంధించినటువంటి వీడియో ఉంది కదా, ఆ వీడియో క్లిప్పింగ్ ఒకసారి చూడండి.
మీరెవరు? మీరెవరు? ఏ ఆఫీసర్ మీరు? ఏడి ఎక్కడ? ఏడి ఎక్కడ? మీరు ఏ ఏడి అండి? మీరు ఏ ఏడి బ్రదర్ నువ్వు?
ఆహా, ఎవరు మీరు? ఎవరు ఎవరు?
ఇదండి సాక్ష్యం. వైసీపీ రౌడీ మోకలతోటి వచ్చి మైనింగ్ అధికారులు దాడులు చేయాల్సిన పని ఏంటి? కాబట్టి అలాంటి అధికారులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, క్రిమినల్ కేసులు ఫైల్ చేయాలని ఏలూరి సాంబశివరావు గారు గవర్నమెంట్కి సిఫార్సు చేస్తూ మాట్లాడటం జరిగింది. ఏలూరి సాంబశివరావు గారు దాన్ని ఖండించారనమాట, వాళ్ళ యొక్క దాడుల్ని ఖండించారు. కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని చెప్పి అధికారులను కోరటం జరిగింది. ఇదండి, ఇలాంటి అక్రమాలు చేసే వైసీపీని మనం అణిచివేయాలంటే మన యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ యొక్క అధికారాన్ని దించేస్తే ప్రజలందరూ సంతోషంగా ఉంటారనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. జై హింద్.